పురస్కరించుకుని దేవస్థానం వారు ఇతర వాగ్గేయకారుల స్మరణ కూడా చేయడం ఎంతో ముదావహం. వాగ్గేయకారుల గురించి ఆచార్యుల వారు చెప్పినట్లుగా వాక్కుని గేయాన్ని వారే సృజిస్తారు. అటువంటి వాగ్గేయకారుల్లో మన తెలుగునాట మహాభక్తులైన సహజ భక్తులైన వాగ్గేయకారులు ఎంతోమంది వారు తరించి తరతరాల్ని తరింపజేసే కీర్తనలు మనకు అందించారు. పద కవితా పితామహుడు తాళ్లపాక అన్నమాచార్యులు వారు, అధ్యాత్మ రామాయణ కీర్తనలు రాసిన మునిపల్లి సుబ్రహ్మణ్య కవి, కృష్ణ లీలా తరంగిణి అని భాగవతంలోని దశమస్కంధాన్ని ఒక ప్రబంధంగా రచించిన సద్గురు నారాయణ తీర్థుల వారు, మువ్వగోపాల్ని అనేక పదాలతో స్తుతించిన క్షేత్రయ్య, మరి మన దేశం నుంచి తమిళనాడు వెళ్ళి అక్కడ రాజాస్థానంలో పాడకుండా రాముణ్ణే స్తుతించి ధీరుడవు రామదాసుని బంధము తీర్చింది విన్నానురా అని చెప్పి రాముడితో రామదాసు గారి గురించి ప్రస్తావించిన త్యాగరాజస్వామి, శ్రీ విద్యా ఉపాసనలో అనేక వందల కీర్తనలు రాసించిన శ్రీ ముత్తుస్వామి దీక్షితుల వారు, కంచి కామాక్షిని స్తుతించిన శ్యామశాస్త్రుల వారు, ఇలా ఎంతోమంది వాగ్గేయకారులు మన దక్షిణ భారతంలో, అందున కర్ణాటక సంగీతానికి మాతృభాష అనడానికి తెలుగు ఎలా చెప్పుకోవాలో, ముఖ్యంగా ఏ దేశంలో ఎవరు ఏ భాష వారు పాడినా త్యాగరాజస్వామి కీర్తన లేని కచేరీ ఉండదు, రామదాసు లేని భాగవత సమ్మేళనం ఉండదు, అన్నమాచార్య వారి కీర్తన లేని ఏ ఉత్సవం ఉండదు. అది మన తెలుగు వాళ్ళగా మనం మనకి మనమే ఎంతో గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం. అందుకే మా గురుగారు అన్నమాచార్య, రామదాసు, త్యాగరాజు, ఆర్ట్ అంటే ఆర్ట్ అంటే కళ, ఆ కళకి మూల పురుషులైనటువంటి వాళ్ళు ఎవరంటే అన్నమయ్య, రామదాసు, త్యాగరాజు. ఈ ఉత్సవాన్నే మనం ఎన్నో సంవత్సరాలుగా గురుగారి సంకల్పం అది. ఆ సంకల్పానికి, ఆ జ్యోతికి నూనెతో ఆ జ్యోతిని వెలిగిస్తూ వస్తున్న మన నేండ్రగంటి కృష్ణమోహన్ గారి దేవస్థానం వారు చేస్తున్న దానికి ఇంకా ప్రకాశవంతంగా మరి కృష్ణమోహన్ గారు, విజయకుమార్ గారు, లలిత గారు వీళ్ళందరూ కూడా ఆ జ్యోతిని ప్రకాశవంతం చేసి మనందరినీ ఈ కార్యక్రమంలో పాల్గొన చేసిన ఆ సంకల్పానికి నేదునూరి కృష్ణమూర్తి గారు గురుగారు మూల కారణం అయితే, అంతకంటే మూల కారణం రామదాసు రాముడే మనందరినీ ఇక్కడ పిలుచుకొచ్చాడు. దానికి ఈ ఉత్సవానికి మరింత శోభ కలగాలి అని చెప్పి మరి దేవస్థానం వారు పూనుకోవడం సంగీత విద్వాంసులు అందరం కూడా మనం ఎంతో అభినందించాల్సిన విషయం. ఇది ద్విగుణీకృతంగా జరగాలని చెప్పి మా సంగీత ఎక్కడి నుంచో ఎన్నో దేశాల నుంచి ఎన్నో రాష్ట్రాల నుంచి వచ్చారు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి. ఎస్విపిసి ఛానల్ వారు, తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ కార్యక్రమానికి ప్రత్యక్ష ప్రసారం చేయడం ఎంతో ముదావహం. ఈ స్ఫూర్తిని అందుకుని అమెరికా, ఆస్ట్రేలియా, దుబాయ్ ఈ దేశాల్లో కూడా రామదాసు ఉత్సవాలు చేస్తున్నారంటే Bhadrachalam లో చేసే రామదాసు ఉత్సవానికి ఎంత విలువ ఉందో గమనించండి. ఈ సంవత్సరం మాకు ఇంకా ఆనందం, సంగీత విద్వాంసులు అందరికీ ఆనందం ఏంటంటే కృష్ణమోహన్ గారికి, మాకు సామగాన లహరి, నాదసుధాతరంగిణి మా గురుగారి సంస్థకి చేయూతగా ఈవో గారు Bhadrachalam దేవస్థానం.